Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. జగ్గయ్యపేట పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి ఆలయంలో ఆలయ ప్రధానార్చకులు శ్రీ శ్రీరంగం శ్రీనివాసాచార్యుల వారి ఆధ్వర్యంలో వైభవంగా దామోదర తులసి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. విచ్చేసిన భక్తులందరికీ దర్శనం అనంతరం తీర్థప్రసాదాలు అందజేశారు.
నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం 24 గంటలు వార్తలు అందజేస్తున్న VVB 9 news channel.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రం విభ్రమ చక్షుషే చక్షుషే. గోవిందా గోవిందా. తన్నో లక్ష్మీః ప్రచోదయాత్తు. భగవతః శంకరరూపస్య శ్రీ దేవీభ్యో నమః. హరి ఓం. లక్ష్యం జ్యోరారుణీమహే ధాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతవేషితం చెప్పండి అందరూ కూడా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమో నమః.
శివే దేవి గణే
గోవిందా
గోవింద గోవింద.
గోవిందా. మాంగళ్యధారణం చ స్యాత్ లోకరక్షణ హేతుమంతస్య సుముహూర్తస్య. గట్టి కూడా చెప్పండి. గోవిందా
గోవింద.
లక్ష్మీ వక్షస్థల ఉభయాభ్యో. కంకణాలు ఎవరికో లేవు, వచ్చాయి కంకణాలు అందరికీ.
కొద్దిగా.
అక్కడ పెట్టింటే ఒక కాలు చుట్టూ వస్తుంది.
మాకొకటి.
గోవిందా.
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 కొద్ది వెనక జరగండి.
గోవిందా.
గోవిందా.
గోవిందా. గోవిందా.
గోవిందా.
గోవిందా.
గోవిందా.
గోవిందా. గోవిందా.